Hi friends, నేను మీ ఆర్కే ఇజ్రాయెల్ నుండి. అయితే ఇజ్రాయెల్ దేశంలో ఏదైతే న్యాచురల్గా మనకు సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి కేవ్స్ ఉన్నాయో అవి ప్రస్తుతానికైతే నా వెనకాల ఉన్నాయి. మనము ఈ కేవ్స్ను ఈరోజు విజిట్ చేయడానికి ఇక్కడికైతే రావడం జరిగింది. నాతో పాటు మీరందరూ కూడా చూడండి. పూర్తి వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, 5 మినిట్స్ వరకు. కానీ లోపల చాలా న్యాచురల్గా ఇది ఒక అద్భుతమైన ప్లేస్. ఏదైతే ఇదంతా కూడా ఫారెస్ట్. 1968లో ఇజ్రాయెల్ ప్రభుత్వం ఏదైతే ఉందో సున్నపురాయి కోసం ఇక్కడ తవ్వకాలు జరుపుతున్నప్పుడు మనకి ఏదైతే ఇక్కడ బ్యాక్ సైడ్ ఉందో ఇదంతా కూడా సున్నపురాయి అన్నమాట. ఈ సున్నపురాయిలా తవ్వుతున్నప్పుడు బ్లాస్ట్ చేసినప్పుడు న్యాచురల్గా వాళ్ళు ప్రతిరోజు ఏ రకంగా అయితే వర్క్ చేసుకుంటున్నప్పుడు బ్లాస్ట్ చేసుకుంటూ సున్నపురాయిని తీసుకున్నారో యాస్టీస్ అదే రకంగా వీళ్ళు వాళ్ళ పని రోజు బ్లాస్ట్ చేసినప్పుడు ఇక్కడ ఒక గుహ అనేది బయటపడడం జరిగింది. ఆ గృహను వాళ్ళు పరిశీలిస్తే అక్కడ చాలా అద్భుతంగా ఒక న్యాచురల్గా ఏర్పడ్డటువంటి ఒక అద్భుతమైన శిల లాంటివి ఏర్పడ్డాయి. సో దానికి సంబంధించి ఈరోజు మనం ఈ ప్లేస్ని అయితే విజిట్ చేసినాం. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని పూర్తిగా చూసి సపోర్ట్ చేయండి. Thank you. ప్రస్తుతం మనం ఏదైతే చూస్తున్నామో ఈ వీడియో, ఈ గృహ ఏర్పడక ముందు అక్కడ ఉన్నటువంటి ఫారెస్టు, అక్కడ తవ్వకాలు ఏ విధంగా జరుపుతున్నారు, ఈ గృహ ఏ విధంగా ఏర్పడింది అనే విషయం గురించి మనమైతే ప్రస్తుతం ఈ వీడియో చూడడం అయితే జరుగుతుంది. అక్కడ ఏ రకంగా బ్లాస్టులు జరిగేవి, ఆ తర్వాత వీళ్ళు ఆ గృహను ఏ రకంగా కనుగొన్నారు అనే పూర్తి వివరణ అయితే మనకి ఈ వీడియోలో చూపించడం అయితే జరుగుతుంది. ఈ వీడియో చూసిన తర్వాత మనము ఈ గృహలోకి వెళ్ళి ఎలాగా న్యాచురల్గా ఏవైతే మరి శిలల రూపంగా ఏర్పడ్డాయో అవి చూడడం అయితే జరుగుతుంది. మనము నేను ప్రస్తుతానికైతే మరి గృహలో తీసినటువంటి కొన్ని ఫోటోలు మీకు లోపల ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ ఫోటోలు అయితే పెట్టడం జరిగింది. మీరు ఈ ఫోటోలను గమనిస్తే మీకు క్లారిటీగా సహజ సిద్ధంగా ఏ రకంగా ఒక అద్భుతమైనటువంటి న్యాచురల్గా ఏర్పడ్డటువంటి ప్రాంతం అన్నమాట ఇది. మనం ఇప్పుడు చూడొచ్చు.
కొండ కింద ఒక గృహ సున్నపురాయి కోసము ఇజ్రాయెల్ ప్రజలు 1968లో ఇది తవ్వుతున్నప్పుడు బయటపడినటువంటి గృహ అన్నమాట. ఇది మనకు అర్థమయ్యేలాగా చెప్పాలనుకుంటే, ఈ కొండపైన ఉన్నటువంటి చెట్లు ఏవైతే ఉన్నాయో కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుంటూ వాటి వేళ్ళ ద్వారా కిందికి వాటర్తో న్యాచురల్గా కిందికి రావడం జరిగింది. సో అలా న్యాచురల్గా కిందికి వస్తున్న క్రమంలో ఇలా ఒక్కొక్క డ్రాపు ఒక్కొక్క డ్రాపు పడుతూ పడుతూ ఇలా సహజ సిద్ధంగా కొన్ని రూపాలుగా, కొన్ని రకాల డిజైన్స్గా ఏర్పడిందన్నమాట. చాలా పెద్ద గృహ. సో చూద్దాం, ఇంకా ముందు చాలా ప్లేస్లు ఉన్నాయి. ఈ ప్లేస్ గురించి మనం ఎంత చెప్పినా మ్యాటర్ ఒకటే, ఎక్కువ చెప్పలేము. ఇక్కడ గమనించవచ్చు మనము, ఈ పైనుంచి వాటర్ డ్రాప్స్ పడుతున్నాయి. ఒక్కొక్క డ్రాపు ఆ పైనుండి న్యాచురల్గా. అదిగో తడి ఉన్నది వీళ్ళకు. ఇంకా జూమ్ చేస్తాను నేను. క్లారిటీ రాకపోవచ్చు బహుశా, రావట్లేదు కానీ.
స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా.
తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. సర్వకృపానిధి, మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. సర్వకృపానిధి, మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. మా దేవా, నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి. మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవా, నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి. మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు.